పేలుడు పదార్థాలైన జిలటిన్ స్టిక్స్ ని అక్రమంగా నిల్వ ఉంచారంటూ కామారెడ్డికి చెందిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇదే విషయమై ఆయన సోదరుడు సురేందర్ రెడ్డి సైతం కేసు నమోదవగా పరారీలో ఉన్న ఆయన కోసం కూడా పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తోంది. స్థానిక కేపీఆర్ కాలనీలోని ఓ ఖాళీ స్థలంలో బండరాళ్లను పగలగొట్టేందుకు పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలైన జిలటిన్ స్టిక్స్ ను నిల్వ ఉంచారని పోలీసులకు సమాచారం అందడంతో 2 రోజుల క్రితం విచారణ చేపట్టి నలుగురిని అరెస్ట్ చేశారు. విచారణలో వారిచ్చిన సమాచారంతో చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఓ వెంచర్లో ఎలాంటి అనుమతులు లేకుండా పెద్ద మొత్తంలో నిల్వ చేసిన జిలటిన్ స్టిక్స్, ఇతర సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ నెల 5న చంద్రశేఖర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. అయితే భర్త చంద్రశేఖర్ రెడ్డిని అరెస్టు చేయడాన్ని ఆయన భార్య మాజీ మున్సిపల్ చైర్మన్ ఇందుప్రియ తీవ్రంగా ఖండించారు. తన భర్తపై పోలీసులు అక్రమ కేసులు బనాయించి రిమాండ్ చేశారంటూ మండిపడ్డారు.
నిన్న 3 జూలై రోజున మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది that KPR colony Probal school దగ్గరలో కొంతమంది ఒక ఓపెన్ ప్లాట్లో బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పేసి. సో వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ఫామ్ చేసి అక్కడికి పంపడం జరిగింది. సో అక్కడ ఒక బండరాళ్ళలో almost 3-4 feet deep holes drill చేసి దాంట్లో gelatin sticks, cortex wire and detonator అవి పెట్టి ఆల్మోస్ట్ బ్లాస్ట్ చేయడానికి రెడీగా ఉన్న టైంలో మేము ఈ ముగ్గురు అక్యూజ్లను పట్టుకున్నాం. బొంత సంపత్, బొంత లక్ష్మీనారాయణ అండ్ బొంత రాజు, వీళ్ళు ముగ్గురు బ్లాస్ట్ చేస్తుండే ఆ టైంలో మేము పట్టుకున్నాం. అండ్ వీళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే తేలింది ఏంటంటే ఆ ఓపెన్ ప్లాట్ చింతల శ్రీధర్ అని అతనిది. అతను వీళ్ళకి 50,000కి మాట్లాడుకున్నాడు ఆ రాళ్ళని బ్లాస్ట్ చేయడానికి. సో మేము వీళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే వీళ్ళు లింగాపూర్లో విభూ ఎకో టౌన్షిప్లో మిగిలిన స్టాక్ అనేది ఉంది. అందాజా 1564 gelatin sticks and 41 detonators and 4800 meter cortex wire. ఆ స్టాక్ మాకు అక్కడ దొరికింది. సో ఇదంతా మేము సీజ్ చేయడం జరిగింది. సో I congratulate my team, CI Narahari, Sriram and మిగిలిన కానిస్టేబుల్స్. సో ప్రజలకు మేము చెప్పేది ఒకటే, మెయిన్గా ఈ ఎక్స్ప్లోజివ్స్ ఈ ఓపెన్ ఏరియాలో వితౌట్ లైసెన్స్ బ్లాస్టింగ్కి వాడడానికి లాస్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవు. అలా ఎవరు చేసినా మేము వెంటనే.
రైట్గా జిలటిన్ స్టిక్స్ దందాకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, మొత్తానికైతే ఈ దందాలో ఇటు అరెస్ట్ చేసిన చంద్రశేఖర్ సోదరుడు సురేందర్ రెడ్డి అయితే పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అతని గురించి మరి పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా? పోలీసులు ఏమంటున్నారు ఈ కేసుకు సంబంధించి?
ఎస్ శాలిని, కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారీగా మందుగుండు సామగ్రి స్వాధీనం చేసుకున్నారు పట్టణ పోలీసులు. జయశంకర్ కాలనీలో ఓ ప్లాట్లు స్థలంలో ఈ యొక్క జిల్టన్ స్టిక్స్, డిటోనేటర్లు, ఇతర పేలుడు పదార్థాలు ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. గుర్తించిన తర్వాత ఇవి ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చినవి అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు విచారణ చేస్తే కామారెడ్డి టీపీసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి ఆధీనంలోనే ఇవి ఉన్నట్లుగా కూడా ఆయన సొంత ప్లేస్ లోనే ఇవి పెట్టుకొని తన ఓపెన్ ప్లేస్ లో ఇలాంటి జిల్టన్ స్టిక్స్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క పేలుడు పదార్థాలు ఉన్నట్టుగా కూడా గుర్తించారు పోలీసులు. సో దానిలో భాగంగా గడ్డం చంద్రశేఖర్ రెడ్డి టీపీసీసీ జనరల్ సెక్రటరీని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈయన ఎవరో కాదు, కామారెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు ప్రియ భర్తనే గడ్డం చంద్రశేఖర్ రెడ్డి. అయితే గడ్డం ఇందు ప్రియ మాత్రం తన భర్తను అకారణంగా పోలీసులు అరెస్ట్ చేశారు, అక్రమ కేసులు బనాయించారని చెప్పేసి కూడా ఆమె ఆరోపిస్తుంది. కానీ ఆమె ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఇలాంటి జిల్టన్ స్టిక్స్ ఒక గదిలో ఏర్పాటు చేశారంటే అది ఏదైనా ప్రమాదం చోటు చేసుకుంటే చాలా పెద్ద ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇలాంటి ప్రమాదాలు వరుసగా జరుగుతున్న ఘటనలు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో ఇవన్నీ కూడా ఒక దగ్గర జిల్టన్ స్టిక్స్ అన్ని కూడా ఒక రూమ్ లో ఉంచి అవి బహిరంగ ప్లేస్లలో తీసుకెళ్లి ఆ యొక్క ప్లాట్స్లలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బండరాలని పగలగొట్టేందుకు ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది విచారణలో భాగంగా. అందుకని ఇవి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా పెద్ద మొత్తంలో ఈ యొక్క జిల్టన్ స్టిక్స్ ఉన్నాయి కాబట్టి ఆయన పైన గడ్డం ఎవరిదైతే ఉన్నదో వారి పైన గడ్డం చంద్రశేఖర్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే వాళ్ళిద్దరు బ్రదర్స్ అంటే గడ్డం చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్స్ వీళ్ళిద్దరు కలిసి కూడా ఇలా చేస్తున్నట్టుగా కూడా పోలీసులు తెలపడంతో వాళ్ళు ప్రస్తుతం అయితే గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. వాళ్ళ బ్రదర్ కూడా ప్రస్తుతం సురేందర్ రెడ్డి పరారులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన పైన కూడా కేసు నమోదు చేశారు, గాలింపు చర్యలు కూడా చేపట్టారు. ఖచ్చితంగా ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవంగా ఈ యొక్క పేలుడు పదార్థాలకు సంబంధించి ఎటువంటి పర్మిషన్స్ లేవు కాబట్టి సో అందుకు పర్మిషన్స్ లేకుండా ఈ యొక్క జిల్టన్ స్టిక్స్ అంటే జిల్టన్ స్టిక్స్ పర్మిషన్ తోటి మాత్రమే ఇవి మనం యూజ్ చేసుకోవాలి. అంటే ఎక్కడైతే మనకి ఓపెన్ ప్లేస్లలో పెద్ద పెద్ద బండరాలు ఉంటాయో ఆ బండరాలని పగలగొట్టేందుకు ఈ యొక్క జిల్టన్ స్టిక్స్ ఉపయోగిస్తారు కాబట్టి సో అది ఎంత పెద్ద మొత్తంలో ఆ బండరాలను పగలగొట్టే అవకాశం ఉంటుంది, ఎన్ని మీటర్స్ మేర ఆ యొక్క రాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది ఏందనేది కూడా పర్మిషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆయా ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తారు ఆ సమయంలో. ఎందుకంటే సైలెన్స్ కూడా మోగిస్తారు. ఎందుకంటే పోలీసులు కూడా కొంత రక్షణగా కొన్ని ప్లేసులలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద బండరాలన్నీ కూడా పగిలినప్పుడు నేరుగా వచ్చి జనావాసాల్లో కూడా పడే అవకాశం ఉంటుంది, ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు అనేకం చోటు చేసుకున్నాయి, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఇలాంటి జిల్టన్ స్టిక్స్ ని ఎటువంటి పర్మిషన్స్ లేకుండా మనకి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ అధికార పార్టీలో వండుకుంటూ అండదండలు ఉన్నాయని చెప్పేసి నాకేం కాదంటూ కూడా ఆయన ఈ విధంగా వ్యవహరిస్తున్నట్టు కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు గుర్తించారు. కాబట్టి సో ఏదేమైనా సరే అధికార పార్టీ అయినా సరే ఖచ్చితంగా ఈ యొక్క జిల్టన్ స్టిక్స్ ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఒక ఇంట్లో పెద్ద మొత్తంలో ఉంచడము, అవి ఎవరికి తెలియకుండా బయటికి తీసుకెళ్లి బహిరంగ ప్లేస్లలో ఈ యొక్క బండరాలను పగలగొట్టడానికి ఉపయోగిస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. కాబట్టి సో ఖచ్చితంగా కేసు నమోదు చేసి ఆయన పైన అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అరెస్ట్ కూడా పోలీసు ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులో కూడా ఉన్నారు. సో ఇక వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో సురేందర్ రెడ్డి ఆయన పరారులో ఉన్నారు కాబట్టి ఆయన కూడా అదుపులో తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మెజిస్ట్రేట్ ముందు కూడా ఉంచే అవకాశం కనిపిస్తుంది. ఫర్దర్ గా ఎన్ని రోజులు ఆయనకి రిమాండ్ ఉంటుంది ఏందనేది కూడా మనకు తర్వాత తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా కామారెడ్డి జిల్లాలో అధికార పార్టీని అడ్డం పెట్టుకొని అధికారంలో ఉన్నాం కదా మాకేం కాదన్నట్టుగా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఇలాంటి వ్యవహార శైలి నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా అనేక మంది అనేక ఫిర్యాదులు చేసినప్పుడు కూడా పోలీసులు కొంత నిర్లక్ష్యం కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ నాకు కాంగ్రెస్ పార్టీ పెద్దల అండదండలు ఉన్నాయి కాబట్టి నన్ను ఏం చేయలేరు అని చెప్పేసి కూడా కొన్నాళ్ళుగా ఈ యొక్క గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కొంత వ్యవహార శైలి సేమ్ అలానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. చాలా మంది కంప్లైంట్ చేసినప్పుడు కూడా పోలీసులు కూడా కేసు నమోదు చేయలేదు. కానీ ఎప్పుడైతే ఈ పెద్ద మొత్తంలో జిల్టన్ స్టిక్స్ ఉన్నట్టుగా కూడా కొంతమంది ఆ రూమ్ మొత్తం కూడా విజువల్స్ తీసి బయటికి సమాచారం ఇచ్చారు. అప్పుడు ఆయన పైన కేసు నమోదు చేశారు. కాబట్టి చూడాలి మరి ఇక ప్రస్తుతం వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆయన సురేందర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఈ యొక్క జిల్టన్ స్టిక్స్, ఈ యొక్క పేలుడు పదార్థాలు ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు ఏంటనే దానిపైన కూడా విచారణలో భాగంగా అనేక అంశాలు అయితే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఆమె భార్య ఎవరైతే ఇందుప్రియ ఉన్నదో గతంలో కామారెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్నది కాబట్టి ఆమె మాత్రం పోలీసుల అయితే సరైనది కాదు, కక్షపూరితంగానే నా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేశారని చెప్పేసి కూడా ఆమె మీడియా ముందుకు వచ్చి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సురేందర్ రెడ్డిని వాళ్ళ బ్రదర్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్ సురేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత విచారణ చేసిన తర్వాత అనేక అంశాలు కూడా మనకి తెలిసే అవకాశం కనిపిస్తుంది.
సైదులు, మీరంటే ఒక అధికార పార్టీలో ఉండి ఒక పేలుడు పదార్థాలు నిల్వ ఉంచడం అనేది అంత సామాన్యమైన విషయం ఏమీ కాదు. కానీ అసలు ఈ జిలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? వీరి వెనుక ఎవరి అండదండలు ఉండొచ్చు? అంటే చుట్టుపక్కల వారు ఏమంటున్నారు?
స్పష్టమైతే గతంలో కూడా ఇలాంటి జిల్టన్ స్టిక్స్ వ్యాపారం ఇతను చేసేవారు. ఆయనకి ఉన్నటువంటి ల్యాండ్ లో ఈ బండరాలను పగలగొట్టేందుకు ఉపయోగించుకునేవారు. ఎవరికైనా అవసరం ఉంటే కూడా బిజినెస్ చేసుకునే వాళ్ళని చెప్పేసి కూడా చుట్టుపక్కల వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మితిమీరిపోయాయి జిల్టన్ స్టిక్స్ పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు చుట్టుపక్కల జరుగుతున్నాయి, ఉపయోగించి బండరాలను పలగొడుతున్నారు. అనేక సార్లు మేము కంప్లైంట్ చేసినప్పుడు కూడా పోలీసులు కూడా కొంత నిర్లక్ష్యం చేశారు అని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఈ జిల్టన్ స్టిక్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న వాస్తవంగా. ఎందుకంటే పర్మిషన్స్ లేని కూడా జిల్టన్ స్టిక్స్ ఉపయోగించకూడదు రాష్ట్రంలో. ఎందుకంటే అనేక ప్రమాదాలు చోటు చేసుకునే విషయం అందరికీ తెలిసిన విషయమే, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు కాబట్టి. సో ఇవి మరి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేది కూడా మనం ఇప్పుడు విచారణలో భాగంగా తెలిసే అవకాశం ఉంది. ఫర్దర్ గా ప్రస్తుతం అయితే కేసు నమోదు చేశారు. ఆ గడ్డం చంద్రశేఖర్ అదుపులోకి తీసుకున్నారు కాబట్టి వాళ్ళ తమ్ముడు సురేందర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత విచారణ సమయంలో అనేక విషయాలు బయటపడే అవకాశం ఉంది. ఎన్నేళ్ల నుంచి ఈ యొక్క దందా నడుస్తుంది, ఎన్నేళ్ల నుంచి ఈ యొక్క జిల్టన్ స్టిక్స్ ని ఎటువంటి పర్మిషన్స్ లేకుండా తీసుకొస్తున్నారు, అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu.